బీటీవీ తెలుగు ప్రజల కోసం ప్రతినిత్యం చూస్తూనే ఉండండి.
నమస్కారము, బీటీవీ తెలుగు వార్తలకు స్వాగతం. జనగామ జిల్లా లింగాలగణపురం మండల కేంద్రంలో పోచమ్మ విగ్రహ పునర్ప్రతిష్టాపన జరిగిన సందర్భంగా మండల ఎంపీపీ చిట్ల జయశ్రీ ఉపేందర్ రెడ్డి సందర్శించి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పోచమ్మ తల్లి మండల ప్రజలను ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగే విధంగా చూడాలని ఆ తల్లిని కోరుకున్నామన్నారు. శిథిలావస్థకు చేరుకున్న పోచమ్మ దేవాలయాన్ని తొలగించి నూతన దేవాలయాన్ని ఏర్పాటు చేసిన గ్రామ కుల పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, రుణదాతలకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమురవెల్లి దేవస్థానం మాజీ చైర్మన్ సేవెల్లి సంపత్, కారంపూరి చంద్రయ్య, ఎడ్ల రాజు, టీఆర్ఎస్ మండల పార్టీ మాజీ అధ్యక్షుడు ఏదునూరు వీరయ్య, కె వెంకటేశం, మండల టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
లింగాలగణపురం మండల కేంద్రంలో లింగాలగణపురం గ్రామంలో ఈరోజు పోషమ్మ పండగ కొత్తగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎన్నో ఏండ్ల క్రితం ఇక్కడ పోషమ్మ ఉండేది. ఊరు పోషమ్మ, ఊరును కాపాడే తల్లి. అది శిథిలావస్థలో ఉండడం వలన ఈరోజు దాన్ని మళ్ళీ విగ్రహ ప్రతిష్టాపన చేసుకొని పునర్నిర్మించుకోవడం జరిగింది దేవాలయాన్ని. ఆ దేవత ఆశీస్సులతో ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి లింగాలగణపురం గ్రామ ప్రజలకు ఈ చెరువు నిండి ఇది పచ్చని పంటలతో సస్యశ్యామలం కావాలని లింగాలగణపురం ఎంపీపీగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ మండల కేంద్రంలో అనేక గ్రామాల్లో కూడా మన బోనాల పండుగను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఉన్న కరోనా నేపథ్యంలో అందరూ కూడా లాక్డౌన్ అతిక్రమణ చేయకుండా ఎవరికి వాళ్ళే బోనాలు తీసుకొని అమ్మవారికి బోనాలు నైవేద్యం చెల్లించడం జరుగుతుంది. లింగాలగణపురం మండల ప్రజలందరికీ కూడా పోషమ్మ తల్లి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని వాళ్ళందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.